దేవుని ప్రజలారా, ఎవరికి వారే కొద్ది నిమిషాలు మీ స్వరాలెత్తి పరిశుద్ధాత్మ దేవుడు నిశ్చయముగా నీతోనే మాట్లాడి ఉండగా, యేసయ్యా నా వ్యక్తిగత జీవితంలో ఘనపరచండి, నా వ్యక్తిగత జీవితాన్ని ఘనపరచండి. దేవా, పడిపోయిన నా ప్రార్థనా జీవితాన్ని అయ్యా మరలా ఈ రాత్రికాల సమయంలో కట్టుకుంటానయ్యా. దేవా, ప్రార్థనా జీవితంలో నన్ను స్థిరపరచండి నాయన, పరిశుద్ధతలో నన్ను స్థిరపరచండి నాయన. నా చూపుల ద్వారా కానీ, నా తలంపుల ద్వారా కానీ, నా క్రియల ద్వారా కానీ, నా నోటి మాటల ద్వారా కానీ ఎక్కడ కూడా నేను పాపానికి చోటివ్వను. అయ్యా, పరిశుద్ధునిగా నన్ను మార్చండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ప్రజలారా, నిశ్చయముగా పరిశుద్ధాత్మ దేవుడు ఈ రాత్రికాల సమయంలో నీతో మాట్లాడి ఉండగా దయచేసి దయచేసి నీ హృదయాన్ని నీవు కఠినపరచుకోవద్దు. నిశ్చయముగా దేవుడే నీతో మాట్లాడి ఉండగా, అయ్యా నాలో ఉన్న గర్వాన్ని తొలగించండి అయ్యా, నాలో ఉన్న అతిశయాన్ని తొలగించండి అయ్యా. తండ్రి, దీన మనసుతో నన్ను నింపండి ప్రభువా. ఇది మొదలుకొని అన్ని విషయాలలో మీరే నన్ను ఘనపరచండి అయ్యా. తండ్రి, నాలో ఉన్న గర్వాన్ని తొలగించుకుంటానయ్యా. నా దేహానికి పరిపూర్ణమైన స్వస్థతనివ్వండి, పరిపూర్ణమైన స్వస్థతనివ్వండి. భయంకరమైన రోగాల మధ్యలో, భయంకరమైన ఆవేదనల మధ్యలో, భయంకరమైన కష్టాల మధ్యలో ఈ రాత్రికాల సమయంలో నేను ముందుకు వెళుతున్నాను ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో నేను బంధించబడి ఉన్నానయ్యా. నాకు విడుదలనివ్వండి, నాకు విడుదలనివ్వండి. నీకు వ్యతిరేకముగా ఉన్న ప్రతి విధమైన ఆలోచన, ప్రతి విధమైన వ్యతిరేకమైన క్రియ నేను తొలగించుకుంటాను ప్రభువా. దయచేసి నాకు విడుదలనివ్వండి ప్రభువా అని చిన్న ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం.